Hello friends, welcome to Guduri Home. ఈరోజు ఛానల్లో చూపించబోతున్న రెసిపీ chicken curry. దానికోసమని ముందుగా చికెన్ తీసుకున్నాను, ఆనియన్ పేస్ట్ వేసాను. నెక్స్ట్ వచ్చేసి కారం అలా 2 స్పూన్స్ అలా వేసేసానండి. నెక్స్ట్ సాల్ట్ ఒక 1 స్పూన్ వేసుకోవాలి. ఇదంతా నేను నియర్లీ హాఫ్ కేజీ చికెన్కి ఎక్కువ తీసుకున్నానండి. నెక్స్ట్ వచ్చేసి గరం మసాలా వేసుకోవాలి. గరం మసాలా కొద్దిగా తక్కువగా వేసుకున్నాను, హాఫ్ స్పూన్ అలాగా. నెక్స్ట్ వచ్చేసి జింజర్ గార్లిక్ పేస్ట్ వేసానండి. నెక్స్ట్ పెరుగు వేసుకోవాలండి. ఇంకా పెరుగు అది వేసేసుకొని అంతా ఒకసారి మిక్స్ అయ్యేలా కలుపుకోవాలి. అండ్ నెక్స్ట్ వచ్చేసి చికెన్ మసాలా అండి. ఇది చాలా టేస్ట్ ఇస్తుంది కదా, చికెన్ మసాలా వేసుకోవాలి. అలాగే కొద్దిగా పసుపు, నిమ్మకాయ పిండేసుకోవాలి. ఇంకా ఇలా చికెన్ని మ్యారినేట్ చేసి పెట్టుకోవడం వల్ల కర్రీ చాలా టేస్టీగా అవుతుందండి. ముందే మ్యారినేట్ చేసి పెట్టుకొని ఒక 1 అవర్ అలా ఫ్రిడ్జ్లో పెట్టుకొని వండుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి కర్రీ వండడం కోసం బౌల్ పెట్టాను. బౌల్లో ఒక 3 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసానండి. ఆయిల్ హీట్ అయ్యాక ఇందులోనే కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ వేసుకోవాలి. అలాగే మనం ఆనియన్ పేస్ట్ మిక్సీ పట్టుకున్నది కూడా వేసుకోవాలండి. ఇది గ్రేవీ కోసము. మనం గ్రేవీ తిక్కుగా రావాలంటే కొద్దిగా ఆనియన్స్ ఎక్కువగా వేసుకోవాలన్నట్టు. నెక్స్ట్ జింజర్ గార్లిక్ పేస్ట్ వేసేసానండి. ఇవన్నీ ఒకసారి అలా కలిపేసుకోవాలి. ఇవి మొత్తం బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలండి. పచ్చివాసన అసలు ఉండకూడదు. చికెన్ నీచు వాసన రాకుండా ఉండాలంటే ఇక్కడే అండి, ఇందులోనే మనం ఆనియన్స్ మంచిగా ఫ్రై చేసుకుంటే ఖచ్చితంగా నీచు వాసన రాదండి. నెక్స్ట్ వచ్చేసి మనం బగారా సామాన్ వేసేసాము. బిర్యానీ ఆకు, అలాగే పువ్వు, దాల్చిన చెక్క, లవంగము, మిరియాలు ఇవన్నీ వేసేసుకోవాలండి. నెక్స్ట్ కొత్తిమీర అలాగే పుదీనా వేసి ఒకసారి అలా కలిపేసుకోవాలండి. ఫైనల్గా వచ్చేసి పసుపు వేసేసుకోవాలి. ఇంకా మనం ముందుగా మ్యారినేట్ చేసి పెట్టుకున్న చికెన్ ఉంది కదా, అదంతా వేసి ఒకసారి అలా మిక్స్ చేసేసుకోవాలండి. ఇక్కడ పర్ఫెక్ట్గా మిక్స్ చేసేసుకోవాలి, ఆయిల్ అంతా పట్టేలాగా. చూడండి, ఇప్పుడు పర్ఫెక్ట్గా మిక్స్ అయిపోయింది కదా. దీనిపైన ఒక 2 మినిట్స్ అలా వదిలేయాలండి మూత పెట్టేసి. నెక్స్ట్ వచ్చేసి మనం గ్రేవీ కావాలనుకుంటే, మనం సూప్ ఎక్కువగా కావాలనుకుంటే కొన్ని వాటర్ కూడా యాడ్ చేసేసుకోవచ్చు. లేదంటే ఇలాగే ఫ్రై లాగా ఇష్టపడే వాళ్ళు ఫ్రై కూడా చేసేసుకోవచ్చు. చూడండి, మనం వాటర్ ఏది వేయకున్నా కూడా కొద్దిగా వాటర్ వచ్చాయి కదా చికెన్లో. నెక్స్ట్ వచ్చేసి సూప్ కోసమని కొద్దిగా నేను వాటర్ యాడ్ చేశానండి. ఇంకా చికెన్ అది ఉడికిపోవాలంటే ఈ వాటర్ సరిపోతుంది. ఇంకా ఫైనల్గా చికెన్ ఉడికిపోయిందండి. ఆయిల్ అది పైకి వచ్చేసింది కదా. ఇంకా కొత్తిమీరతో గార్నిష్ చేసుకుంటే రెడీ.